రేపు 22 తారీఖు నాడు దామోదర్ రాజనరసింహ గారు సిర్గాపూర్ మండలంలోని సిర్గాపూర్ పిఎస్సి ప్రారంభోత్సవానికి రాబోతున్నారని చెప్పేసి వినడం జరిగింది. అయితే నేను దామోదర్ రాజనరసింహ గారికి ప్రశ్నిస్తున్నా, దామోదర్ రాజనరసింహ గారు, మీరు మంత్రిగా 2023లో గెలిచిన తర్వాత ఒక సంవత్సరము 8 నెలలు మంత్రిగా ఉండి నారాయణఖేడ్కు మీరు ఒరగబెట్టింది ఏమున్నదో మీరు చెప్పాలి. మీరు వచ్చే ముందు అది చెప్పి రండి. మీరు నారాయణఖేడ్కు మీరు ఇంతకుముందు మార్కెటింగ్ మంత్రిగా ఉండి నారాయణఖేడ్కి ఏం చేసినారో చెప్పి రావాలి. మీరు మార్కెటింగ్ మంత్రిగా ఉన్నప్పుడు నారాయణఖేడ్లో ఒక మార్కెట్ యార్డ్ లేదు, ఒక గోదాము లేదు. ఇప్పుడు మీరు వైద్య మంత్రిగా ఉండి ఇప్పటి వరకు మీరు వచ్చి 4-5 సార్లు విజిట్ చేసినారు, కథలు కథలు చెప్పిపోయారు. మీ కథలు విన్నాం, మేము కూడా సంతోషపడ్డాం. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మా జిల్లాకు సంబంధించిన మంత్రి కాబట్టి ఖచ్చితంగా మాకు అన్నీ మంచిగా జరుగుతాయి, ఇంకా మేము కొంత చేసినాం, వీళ్ళు కూడా కొంత చేస్తారనే ఆలోచనలో మేము కూడా సంతోషపడ్డాం. కానీ మీరు అప్పుడైనా అదే పక్షపాత వైఖరి, ఇప్పుడైనా అదే పక్షపాత వైఖరి. అప్పుడు మీరు మార్కెటింగ్ కమిటీ మంత్రి ఉన్నప్పుడు మీ దగ్గర ఒట్పల్లిలో ఒక మార్కెట్ యార్డ్ చేసుకున్నారు, రాయకోడ్లో ఒక మార్కెట్ యార్డ్ చేసుకున్నారు, జోగిపేట మార్కెట్ యార్డ్ డెవలప్ చేసుకున్నారు. అదే మాదిరిగా మీరు గోదాములు కట్టించుకున్నారు. నారాయణఖేడ్లో ఒక్కటంటే ఒకటి కూడా మీ 5 సంవత్సరాల టెన్యూర్లో ఒక గోదాము కట్టలేదు, ఒక మార్కెట్ యార్డు కట్టలేదు, ఎలాంటి మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదు. తర్వాత వచ్చేసి ఇప్పుడు మీరు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి సంవత్సరం మీద 8 నెలల కాలం పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మీరు నారాయణఖేడ్కు సాధించింది ఏంటంటే వచ్చి వాగ్దానాలు చేసిపోవడం తప్పించి మరి డెవలప్మెంట్ ఎక్కడ చేసుకున్నారంటే మీరు ఒట్పల్లిలో ఒకటి 30 పడకల సిహెచ్సి శాంక్షన్ చేసుకున్నారు, పనులు కొనసాగుతున్నాయి. నేరేడుగుంటలో ఒక పిఎస్సి శాంక్షన్ చేసుకున్నారు, సుల్తాన్పూర్లో ఒక పిఎస్సి శాంక్షన్ చేసుకున్నారు, బర్దీపూర్లో ఒక పిఎస్సి శాంక్షన్ చేసుకున్నారు, సింగీతంలో ఒక పిఎస్సి శాంక్షన్ చేసుకున్నారు.
కంకోల్లా ఒక పిహెచ్సి శాంక్షన్ చేసుకున్నారు. ఇది ఆందోళన నియోజకవర్గంలో మీరు 6, ఒక సిహెచ్సి, 5 పిహెచ్సిలు శాంక్షన్ చేసుకుంటే, నారాయణఖేడ్కి వచ్చినప్పుడు మీరు మాట్లాడింది కంగ్టికి ఒక పిహెచ్సి ఇస్తామన్నారు, శంకరంపేటకు ఒక పిహెచ్సి ఇస్తామన్నారు, మరి నిజాంపేటలో ఒక ట్రామా సెంటర్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మీరు వాగ్దానం చేశారు. ఇక మా శాతగాని ఎమ్మెల్యే, మిమ్మల్ని చూస్తే భయపట్టి ఉచ్చబోసుకునే ఎమ్మెల్యే, వాళ్ళకి అడగనికి శాతనైతలేదు కాబట్టి నేనని అడిగితే మీరు కొద్దిగానన్నా ఆలోచన చేస్తారేమో, నాకు చెడ్డ పేరు వస్తుందని ఆలోచన చేస్తారని చెప్పేసి నేను అడుగుతున్నా. నేను మంత్రితో కొట్లాడతా, ముఖ్యమంత్రితో కొట్లాడతా అంటే నీ కొట్లాడి నువ్వు సాధించింది ఏముందో ఎమ్మెల్యే గారు జర చెప్పండి, మీరు ఏం సాధించారు చెప్పండి. ఇన్ని ఆయన తీసుకుపోయిండు, మొత్తం ఆయన తీసుకుపోతుండు. అప్పుడు మార్కెటింగ్ మంత్రికి ఉన్నప్పుడు ఆయన తీసుకుపోయిండు, ఇప్పుడు ఆయన తీసుకుపోయిండు. మరి నువ్వు సాధించింది ఏముందో చెప్పు. నీ కంటి పిఎస్సి ఎక్కడ పోయింది, నీ సిఎస్సి ఎక్కడ పోయింది, శంకరంపేట సిఎస్సి ఎక్కడ పోయింది, నీ ట్రామా సెంటర్ ఎక్కడ పోయింది, నువ్వు ఇంకెన్ని దవాఖానలు తెచ్చినావో నువ్వు. నేను ఎమ్మెల్యే గారికి నేను అడుగుతున్నా, సంవత్సరం మీద 8 నెలలైనా మీరు ఇప్పటి వరకు ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ నారాయణఖేడ్ నియోజకవర్గంలోని పేదల ఆరోగ్యం గురించి మీరు ఆలోచించింది ఎలాంటి నయా పైసా లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా మీ చేతగాని తనం మూలంగా ఆందోళన నియోజకవర్గంలో జేఎన్టీ ఉన్నా మరి ఇక్కడికి నవోదయ విద్యాలయం శాంక్షన్ అయితే ఇక మేము తీసుకొస్తాం, మేము ఎమ్మెల్యే ఎంపీ కలిపి తీసుకొస్తాం, మేము పడగొడతాం, ఉద్ధరిస్తామని మాట్లాడి అది కూడా అప్పనంగా ఆందోళన కాన్స్టిట్యున్సీకి అప్పచెప్తిరి. అదే మాదిరిగా శంకరంపేట మండలానికి సంబంధించి మీరు మంత్రి కాగానే నేను మున్సిపల్ మెజిస్ట్రేట్ కోర్టు అల్లాదుర్గు తీసుకుపోదామంటే నేను ఆపేసిన, మా శంకరంపేటకి ఇవ్వాలని చెప్పేసి నేను అడ్డుకుంటే ఆగిపోతే మీరు మంత్రి కాగానే ఈ దద్దమ్మలకు భయపట్టి చేసి మున్సిపల్ మెజిస్ట్రేట్ కోర్టు మీరు అక్కడ అల్లాదుర్కు షిఫ్ట్ చేసుకున్నారు. అది మీ నియోజకవర్గంకి తీసుకుపోయారు. అదే మాదిరిగా శంకరంపేట మండలంలో ఒకటి ఫైర్ స్టేషన్ మేము ఏర్పాటు చేస్తే ఆ ఫైర్ స్టేషన్ కూడా తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. దద్దమ్మ ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, మీకు జరనన్న పౌరుషం రావాలి. ఇప్పుడు మీ ఇన్నిసార్లు నేను అంటే మీకు పౌరుషం వచ్చి ఏమన్నా మీరు కొట్లాడతారేమో, మేము మంత్రితోని కొట్లాడి మీరు ఏమన్నా సాధించుకుంటారేమో అని చెప్పేసి నేను ఇవన్నీ మాటలు అంటున్నా. కానీ మీకు ఎలాంటి పౌరుషం వస్తలేదు. మీకు ఒకటే ఆలోచన, ఎట్లా ఎవరిని దోసుక తినాలి, ఎట్లా జేబులు నింపుకోవాలి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎట్లా బెదిరియాలి, ఎట్లా ఎకరానికి 2 లక్షలు వసూలు చేయాలి, ఇదే కార్యక్రమాలు తప్పించి నారాయణఖేడ్ అభివృద్ధి గురించి మీరు ఎలాంటి కూడా ఆలోచన చేస్తలేరని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లనే రోడ్ల విషయంలో కూడా చూడాలంటే, రోడ్ల విషయంలో కూడా మాట్లాడాలంటే మన నారాయణఖేడ్ రాయపల్లి రోడ్ ఒకటి ఉంది. గతంలో దామోదర్ గారు మంత్రి ఉన్నప్పుడు ఆయన నియోజకవర్గం పెట్టే అది డబల్ రోడ్ అయింది. మళ్ళీ మన నియోజకవర్గానికి సంబంధించి నారాయణఖేడ్ నుంచి అక్కడి వరకు ఈ రోడ్ మొత్తం ఉంటే నారాయణఖేడ్ నుంచి రుద్రారం క్రాస్ అయ్యే వరకు మా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మేము అది చేయడం జరిగింది. అట్లనే ఇప్పుడు మంత్రులు వస్తున్నారు, చాలామంది మంత్రులు వస్తున్నారు. ఇప్పుడు వీరు చేసిన ఘనకార్యాలు ఇవి ఉన్నాయి, వీరు ఏం చేసిన అనేది మీకు అందరికీ అర్థమవుతుంది. అదే మాదిరిగా మీరు వచ్చి చేసింది ఏముంది, గతంలో వచ్చి చేసింది ఏముంది దామోదర్ గారు? నిజాంపేటలో మేము కట్టించిన పిఎస్సికి ఇనాగ్రేషన్ చేశాం. రేపు మీరు వస్తుంది ఎందుకు? అక్కడ సిర్గాపూర్లో మేము కట్టించిన పిఎస్సికి ఇనాగ్రేషన్ చేయడానికి వస్తుంది. మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చారు, ఆయన వచ్చి చేసిండు ఏముంది? పిట్లం మరి ఫతేపూర్ మధ్యన బ్రిడ్జ్ ఉంది, అది అప్పుడు నేను చొరవ తీసుకున్నా, మిగతా అక్కడ జూకల్ ఎమ్మెల్యేని ఎంపీని అందరినీ ప్రెజర్ చేసి అది మంజూరు చేపించి కట్టించి కంప్లీట్ చేసిన దానికి ఇనాగ్రేషన్ చేయకే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చాడు. ఏమన్నా నారాయణఖేడ్కి ఒక్కటన్నా వాగ్దానం చేసిండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి? ఒక్క రూపాయన్న ఏమన్నా మంజూరు చేసిపోయిండా అంటే అదేం లేదు. మీరు ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చిండ్రు, మీరు వాగ్దానం చేసేమన్నా మీరు ఏమన్నా ఒక్క రూపాయని ఇచ్చిపోయిందా అంటే ఏం లేదు. ఒకటి మాత్రం చేసిపోయారు. మీరు కొత్త పని ఏం చేసిండ్రు అంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ మేము మంజూరు చేస్తున్నాము, దానికి శంకుస్థాపన చేస్తామని శంకుస్థాపన చేసారు. అప్పుడు కూడా మీరు దానికి ఎస్టిమేటెడ్ కాస్ట్ ఎంత అని చెప్పలేకపోయారు. ఏమైంది మరి మీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏమైంది? అది కూడా సిర్గాపూర్ మండలంలో ఉన్న ఇంటిగ్రేటెడ్ స్కూల్, వాసర్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేస్తామని శంకుస్థాపన చేసి మీరు 9 నెలల కాలం అయిపోయింది. అక్టోబర్ 24లో మీరు శంకుస్థాపన చేసారు. ఇప్పటి వరకు దాని అతి లేదు, గతి లేదు, ఏమీ లేదు. ఇప్పటి వరకు దానికి ల్యాండ్ కూడా ఇప్పటివరకు ఖాయం చేయలేదు. మేము గతంలో రెసిడెన్షియల్ స్కూల్స్ మంజూరు చేసినప్పుడు ఏం చేసినాం? ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ అదే విద్యా సంవత్సరంలోనూ ప్రారంభించి నడిపించి విద్యార్థులకు ఇక్కడ విద్యను అందించాం. మేము విద్యను అందించినాం. మీరు పెట్టిరి, శంకుస్థాపన చేసిరి, పోయిరి, అది ఇంకా ఎన్ని అవుతుందని నేను ఆ రోజు ప్రశ్నించిన, ఈరోజు కూడా నేను చెప్పింది మాట వాస్తవమైంది. ఇప్పటి వరకు మీరు ఏం చేసింది ఏం లేదు. ఒకవేళ మీరు నారాయణఖేడ్కు రాదలుచుకుంటే దామోదర్ రాజనరసింహ గారు, అట్లనే మీరు ఏం చేయాలంటే నారాయణఖేడ్కు సంబంధించిన ఎన్నో విషయాలు పెండింగ్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు వాగ్దానం చేసిన ఇవి Kangti CHC, trauma centre, Shankarampet CHC మంజూరు చేసుకొని వస్తే మేము సంతోషపడతాం, కానీ ఉట్టుట్టిగా వస్తే లాభం లేదు. ఇంకా నారాయణఖేడ్లో పెండింగ్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నల్లవాగు ప్రాజెక్ట్ ఉంది. నల్లవాగు ప్రాజెక్టుకు ఈ గవర్నమెంట్ వచ్చిన నుంచి ఒక రూపాయి మంజూరు చేయలేదు. నువ్వు నీ సింగూరు కాలువలన్నీ రిపేర్ చేసుకుంటున్నావు. నల్లవాగు కాలువకు కనీసం పూడిక తీసే కొరకని ఒక 5 లక్షల రూపాయలు కూడా మంజూరు చేస్తలేరంటే ఈ చాతగాని ఎమ్మెల్యే, చాతగాని ఎంపీ ఎంపీని ఏ రకంగా నువ్వు దబాయిస్తున్నావు, నారాయణఖేడ్కు ఏ రకంగా నష్టం చేస్తున్నావు, నారాయణఖేడ్ రైతులకు ఏ రకంగా నష్టం చేస్తున్నావు, అది తేట తెల్లంగానే కనిపిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా వీళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు రోజు ఒకటి మేము ఇక్కడ ప్రపోజల్ పంపించాం, అక్కడ ప్రపోజల్ పంపించాం, అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఏమీ చేయలేదు. మీరు వస్తే కనీసం 2 మండలాలకు కనెక్టింగ్ చేసే రోడ్డు ఉంది. నారాయణఖేడ్ నుంచి మాసంపల్లికి రోడ్డు శాంక్షన్ ఇంతకుముందు చేసినాము. సిఆర్ఎఫ్లో 15 కోట్ల రూపాయలు మంజూరు చేసినాం. ఆ పని 2 సంవత్సరాలు అవుతున్నా దానికి అతిగతి లేకుండా అట్లనే ఉండిపోయింది. ఆ పని తొందరగా పూర్తి చేసే కొరకని మీరు ప్రయత్నం చేయాలి. అదే మాదిరిగా నల్లావ ప్రాజెక్టు గత సంవత్సరం కూడా ఇటు కృష్ణాపూర్ నుంచి కల్లేరు వరకు ఆయకట్టు పంట వేయలేకపోయినాం. ఎందుకంటే దాంట్లో నీళ్లు లేవని చెప్పేసి, నీళ్ళు ఉన్నా ఆ చాతగాని దద్దమ్మ ఎమ్మెల్యే ఎండిపోతాయని భయపట్టి నీళ్ళు ఇవ్వలేదు. మరి ఈ సంవత్సరం కూడా ఇప్పటివరకు ఒక చుక్క నీళ్ళు రాలేవు కాబట్టి ఆ నల్లవాగు ప్రాజెక్టుకు సంబంధించి ఒక సప్లిమెంటేషన్ కొరకని కారంముంగి దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పెండింగ్ ఉంది. దాని డిపిఆర్ కూడా అప్పుడే శాంక్షన్, డిపిఆర్ కొరకని అప్పుడే అమౌంట్ శాంక్షన్ చేయించినాం. డిపిఆర్ కూడా సబ్మిట్ చేసి ఉన్నది. మీరు ఇమీడియట్గా అది శాంక్షన్ చేపిస్తే నల్లవాగు ప్రాజెక్టు నింపుకోవడానికి, కారంముంగి నుంచి నింపుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ సింగూరు మీరు చేసుకోండి, ఇక్కడ నల్లవాగు కూడా మంజూరు ఇవ్వమని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జిల్లా మంత్రిగా నారాయణఖేడ్ మీరు ఒక ఆందోళన కాన్స్టిట్యున్సీకే మంత్రి గారు, మొత్తం రాష్ట్రానికే మంత్రి, నారాయణఖేడ్ కూడా మీరు మంత్రి కాబట్టి ఈ ఏదైతే బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉన్నదో అది కూడా టోటల్గా పెండింగ్ ఉంది కాబట్టి దానిపైన కూడా మీరు శ్రద్ధ పెట్టి బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేయాలని చెప్పేసి, పూర్తి చేసే కొరకని మీరు శ్రమ పెట్టాలి, దాన్ని కూడా ఫండ్స్ అలాట్మెంట్ చేపియాలని చెప్పేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇకపోతే మా ఎమ్మెల్యే ఉన్నాడు, పచ్చి అబద్ధాల కోరు. నిన్న పోయిండట, ఎందుకు పోయిండో పీర్ల తాండకు నాకు అర్థం కాలేదు. పీర్ల తాండకు పోయిండు, అక్కడ మాట్లాడుతూ భూపాల్ రెడ్డి ఒక స్తంభమని వేపియలేదు అన్నాడు. ఎంత సిగ్గు తప్పి మాట్లాడుతుండో నాకు అర్థమైతలేదు. ఆయన పోయిన అదే అభ్యంత, ఉమ్మడి అభ్యందాలో మేము ఆల్రెడీ ఒక సబ్స్టేషన్ అక్కడనే ఏర్పాటు చేసినాం. ఆయన మాట్లాడే మాటలు ఏమున్నాయో నాకు అర్థమవుతలేదు. ఎంత ఘోరంగా అబద్ధాలు మాట్లాడుతుండు. మీదికెళ్ళి హరీష్ రావు గారు అబద్ధాలు మాట్లాడుతుండు, కేటీఆర్ గారు అబద్ధాలు మాట్లాడుతుండు, భూపాల్ రెడ్డి కూడా అదే అబద్ధాలు మాట్లాడుతుండు, అబద్ధాలు నేర్చుకొని మాట్లాడుతుండని చెప్పి మాట్లాడుతుండు. ఆయన పచ్చి అబద్ధాల కోరు. నేను ఎన్నడూ స్కూల్స్ విజిట్ చేయలేదని చెప్పేసి మాట్లాడిండు.
నేను స్కూల్స్కు ఎప్పుడు వస్తానో అని చెప్పేసి భయంతో టీచర్లు అప్పుడు మంచిగా డ్యూటీ చేసారు. మేము కొత్తగా స్కూల్స్ ఏర్పాటు చేసినాం, స్కూల్స్ని అప్గ్రేడ్ చేసినాం, రెసిడెన్షియల్ స్కూల్స్ 8 తీసుకొచ్చినాం, రెసిడెన్షియల్ స్కూల్స్ని డిగ్రీ కాలేజ్గా అప్గ్రేడ్ చేసినాం, కస్తూర్బా స్కూళ్ళని ఇంటర్కు అప్గ్రేడ్ చేసినాం రెసిడెన్షియల్ స్కూల్ని, కస్తూర్బాని కూడా ఇంటర్మీడియట్కు అప్గ్రేడ్ చేసినాం. ఆ మాదిరిగా కొత్తగా జూనియర్ కాలేజ్ ఇక్కడ ఏర్పాటు చేసినాం. మేము టీచర్లను ఏర్పాటు చేసినాం, అందరిని ఏర్పాటు చేసినాం. ఇప్పుడు ఒక టీచర్ ఉన్నాడు గుండేరావు అని, ఇంతకుముందు సిఆర్పి ఉండే, సిఆర్పి ఉంటే ఆయన డ్యూటీ చేయక రాజకీయం చేస్తుండని చెప్పేసి ఆయన మీద ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేస్తే ఇప్పుడు అతనినే మళ్ళా టీచర్గా అపాయింట్మెంట్ చేయించి దొంగ కాగితాలు సబ్మిట్ చేసి టీచర్గా అపాయింట్మెంట్ చేయించింది మీరు. అతను షికార్ ఖానా స్కూల్లో, అతను ఇంకొక ఇద్దరు టీచర్లు ఉన్నారు షికార్ ఖానాలో, కన్నడ మీడియం స్కూల్లో ఇద్దరు టీచర్లు ఉన్నారు. అందులో నుంచి గుండేరావు అనే టీచర్ ఎప్పుడూ మీ ఎంబడే కళ్యాణ లక్ష్మి చెప్పులు పంపించే కార్యక్రమం ఉన్నారు. నీకేమైనా సిగ్గుశరం ఉన్నదా? పిల్లల భవిష్యత్తు పాడు చేసి టీచర్లను మీ ఎంబడి తీసుకొని రాజకీయం చేసుకుంటూ ఇంకా ఇతరుల మీద నిందలేనికి మీకు సిగ్గు శరం ఉండాలని చెప్పేసి నేను ఆయనకు సవాల్ విసురుతున్నా. అదే మాదిరిగా నారాయణఖేడ్లో కూడా స్కూళ్ళు అన్నీ కూడా నిర్వీర్యమైంది. మొన్న మీరు చేసింది ఏముంది, ఈడ రిజల్ట్ మంచిగా చూపెట్టాలని ఆ జూటా రేవంత్ రెడ్డి మాట్లాడితే నోరాది మోరా అని అర్థం కాదు, దరిద్రంగా మాట్లాడతాడు. స్కూల్ పిల్లల ముంగట కూడా గలీజ్ మాటలు మాట్లాడతాడు. ఆయన చేయగలిగేది ఏముంది, మీకు చేత కాదు, ఏది చేత కాదు. కాబట్టి గత ప్రభుత్వము, గత కేసీఆర్, కేటీఆర్ వీళ్ళ మీద ఉట్టిగా చౌకబారు విమర్శలు, అందులో పసలేదు, ఏం లేదు, ఏమి మీరు వాళ్ళ ఇంటికి కూడా మీకేదంత కెపాసిటీ మీ దగ్గర లేదు. ఇది గ్యారంటీగా చెప్తున్నా నేను. వాళ్ళ మీద పుకార్లు చెప్పుకుంటా ప్రజలను పక్కదారి పట్టించేసి మీరు ఇంకా రాజకీయం గడుపుదామని చూస్తున్నారు. కానీ ప్రజలు ఖచ్చితంగా మీకు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్తారని చెప్పేసి నేను రేవంత్ రెడ్డి గారికి కూడా హెచ్చరిస్తున్నా. అదే మాదిరిగా దామోదర రాజనరసింహ గారు కూడా మీ వైఖరి మార్చుకోవాలి, మీరు నారాయణఖేడ్ అభివృద్ధి కొరకు కూడా సహకరించాలి. మా చేతగాని వాళ్ళకు మీ దగ్గర అడగడానికి ధైర్యం లేదు కాబట్టి మేము బహిరంగంగా పత్రికా ముఖంగా, సోషల్ మీడియా ముఖంగా అడుగుతున్నాం, మాకు ఇవన్నీ పనులు పూర్తి చేయాలని చెప్పేసి, లేకపోతే మీరు నారాయణఖేడ్ తెలంగాణ రాష్ట్రంలో లేదని చెప్పేసి చెప్పి వదిలిపెట్టేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఎమ్మెల్యే ఎంపీలు కూడా దోపిడీ మానేసి, మీరు దోపిడీ మానేసి ప్రజలు మీరు చెప్పిన అబద్ధాలు నమ్మి మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారు.
మీరు ప్రజలకు ఏదైతే మీకు ఆశపడి ఓటేసినారో, మీరు ఏదో సంక్షేమ పథకాలు ఇస్తారు, అభివృద్ధి చేస్తారని ఆశపడి ఇచ్చిండ్రో అవి పూర్తి చేయాలని చెప్పేసి, లేకపోతే మీకు ఊళ్ళలోకి వెళ్తే తప్పకుండా గుణపాఠాలు చెప్తారు ప్రజలని చెప్పేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికలనే అది మీది రుజువు అయిపోతుంది. మీ అసమర్థ పరిపాలన, మీ చేతగానితనం రుజువు అయింది కాబట్టి ఈ ఎన్నికల్లోనే మీకు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నా. విద్యలో ఏం జరుగుతుందో మీకు చెప్తున్నా. మీరు విజిట్ చేసుడు ఏమో కానీ ఆ వార్డర్ల దగ్గర లేకపోతే ఆ ఎస్ఓల దగ్గర మీరు కమిషన్లు మాట్లాడుకోవడం మూలంగా సిర్గాపూర్లో ఒక విద్యార్థి ప్రాణం పోతే, ఒక విద్యార్థికి వైద్యం అందించక ప్రాణం పోయింది. అది దాని గురించి మీరేం పట్టించుకోలేదు. వాళ్ళ దగ్గర కమిషన్లు ఉన్నాయి కాబట్టి ప్రిన్సిపాల్ని కాపాడుకోవడం జరిగింది. అదే మాదిరిగా మా బీబీపేట్ జెడ్పిహెచ్ఎస్లో విద్యార్థులు అస్వస్థతకు గురైతే కనీసం ఒక టీచర్ని కూడా ఎవరిని కూడా సస్పెండ్ చేయకుండా వాళ్ళు ఎన్కేసుకొని వచ్చిందంటే దాని మతలబ్ ఏంటంటే మీరు వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకుంటున్నారు కాబట్టి ఆ రకంగా మీరు ఎన్కేసుకొని వస్తున్నారు. మీరు వచ్చి నుంచి విద్యా వ్యవస్థ మొత్తం భ్రష్టు పట్టిపోయింది. ఈరోజు ఒక సంఘటన జరిగింది మళ్ళీ కొత్తగా. ఈ మోడల్ స్కూల్లో, మోర్గి మోడల్ స్కూల్లో విద్యార్థులకు కలుషిత ఆహారం ఇచ్చి వాళ్ళు విద్యార్థులు అస్వస్థతకు గురై నారాయణఖేడ్లో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఇవన్నీ జరుగుతుండగా మేమేదో ఉద్ధరించినామని చెప్పడానికి నీకు కనీసం బుద్ధి ఉండాలని చెప్పేసి నేను సంజయ్ రెడ్డి గారికి నేను హెచ్చరిస్తున్నా.